ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సూచనల మేరకు ప్రజల వద్దకు పాలనలో భాగంగా కుప్పం మున్సిపాలిటీలో సమస్యలు పరిష్కరించేందుకు సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీ నుండి వార్డుల వారీగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అక్టోబర్ 8వ తేదీ వరకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు.
పూజ్యులు మాన్యశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు గౌరవ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు, కలెక్టర్ గారు, పీడీ కడావారు అందరి ఆదేశాల మేరకు పురపాలక సంఘ పరిధిలో ప్రజల దగ్గరికే వెళ్ళి అక్కడికక్కడే వార్డులో 25 వార్డులో రోజుకొక రోజు, రోజుకొక వార్డులో ఈ సమస్యల మీద, చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల మీద ఉదయం 11 గంటల నుంచి రాత్రి 6 గంటల వరకు మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది మొత్తం కలిసి అక్కడే ఉండి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, తక్కువ గవర్నమెంట్ ఎక్కువ గవర్నెన్స్, అంటే గవర్నమెంట్ తక్కువ గవర్నెన్స్ ఎక్కువ, అంటే పరిపాలన ప్రజల వద్దకు వెళ్ళాలా, సింపుల్గా ఉండాలా, ఈజీగా ఉండాలా, ప్రజల్ని మనం ఆఫీస్ చుట్టూ తిప్పుకోకూడదు అనే కాన్సెప్ట్ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. వారి యొక్క సూచనల మేరకు అక్కడికే వెళ్ళి ఒక లైట్ పోయిందనో, నీళ్లు కుళాయి లేదనో, లేకపోతే అక్కడ పైప్ లీక్ అనో, చిన్న చిన్న సమస్యలు ఒక 20,000 10,000 రూపాయలు ఉండే సమస్యలు కూడా సంవత్సరాల తరబడి నిలబడిపోయి ఉన్నాయి. నేను ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా నా దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని కూడా అక్కడున్న గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా కలుపుకొని వారిని కూడా అక్కడే కూర్చోబెట్టి పెన్షన్లు పీడీ కడా గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ గ్రీవెన్స్ పెట్టినప్పుడు చాలామంది లబ్ధిదారులు పెన్షన్ కోసం, వితంతుల పెన్షన్ కోసం, వికలాంగుల పెన్షన్ కోసం వస్తున్నారు. అలా రాకుండా అర్జీ పట్టుకొని ఇక్కడ దాకా రాకుండా ప్రజల వద్దకే వెళ్ళి ముందు రోజు ఆ యొక్క వార్డులో ప్రజలందరికీ తెలియచేసి నేను వస్తున్నానని అక్కడే ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళి కూర్చొని అక్కడికక్కడే అప్లికేషన్ తీసుకొని ఫీడ్ చేసుకొని ఎలిజిబుల్ ఉంటే అక్కడే ఎండార్స్మెంట్ ఇచ్చి ఎలిజిబుల్ ఎప్పుడైతే ప్రభుత్వం అవకాశం ఇస్తుందో అదే రోజు పెన్షన్ సబ్మిట్ చేసి గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళి వెంటనే పెన్షన్ ఇప్పించడానికి, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, స్థలం లేని వాళ్ళకి స్థలము ఇల్లు కలిపి మంజూరు చేయడానికి, అన్ని రకాల సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించడానికి నేను గౌరవ అక్కడుండే లోకల్ ప్రజాప్రతినిధులు అందరం వెళ్ళి చక్కగా వాళ్ళతో కలిసి అక్కడ వీధరుగుల్లో ఆ కాలనీలో ఉండే ఆ వార్డులో ఉండే చిన్న చిన్న కాలనీలు కూడా అక్కడికక్కడే వెంట వెంటనే వెళ్ళి ఆ రోజు సాయంత్రానికి ఆ అక్కడికక్కడే పరిష్కారం చేయగలిగిన అక్కడే చేసి, మిగతా ఈ పెన్షన్లు, ఇళ్ళు అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అన్ని మంజూరు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలా. ఆ షెడ్యూల్ రేపు 4వ తారీఖు నుంచి నేను 1వ వార్డు మొదలు పెడుతున్నాను. 25 వార్డులు వచ్చే నెల 8వ తారీఖు వరకు ఈ షెడ్యూల్ ఉంటుంది. ఏ రోజైనా నాకు అత్యవసరమైన మీటింగ్లు పడి రాలేకపోతే అది లాస్ట్ రోజు ఆ వార్డులు మీటింగ్ చేయడానికి షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఒక 20-25 రోజుల పాటు పురపాలక సంఘ పరిధిలో తిరిగిన తర్వాత చిన్న చిన్న సమస్యల కోసం అర్జీలు ఎత్తుకొని ప్రజలు గౌరవ కలెక్టర్ గారి వద్ద వారికి కానీ, సీఎం గారి దగ్గర కానీ, ఆ మున్సిపల్ ఆఫీస్కి కానీ రాకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలా. ముందుగానే మా సిబ్బందికి సూచన ఏంటంటే, మనం వచ్చేదంతా కూడా ముందుగానే విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలను ఆ రోజు ఒక్కరోజు ఎక్కడికి వెళ్లకుండా ఆ వార్డులో నిలిపి ఆ సమస్యలు అక్కడే పరిష్కరించడానికి సహకరించాలని సిబ్బందికి కూడా సూచిస్తున్నాను.